జూన్ నెలాఖరులో బుధుడు తన సొంత రాశి మిథున రాశిలో ఉదయిస్తాడు. 2 రోజుల తరువాత ఆయన కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు. బుధుడి ఉదయం సంచారం వల్ల ఏ ఏ రాశుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి వృత్తిపరంగా ఈ సంచారం శుభప్రదంగా మారుతుంది. పని ప్రాంతంలో పురోగతి సాధించటంలో విజయం సాధిస్తారు. వ్యాపారస్తులు ఈ కాలంలో లాభాలు పొందుతారు. ఈ కాలంలో మీరు డబ్బును ఆదా చేయగలరు. రెండవది మిథున రాశి. మిథున రాశి వారికి వృత్తిలో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంపై మంచి అవగాహన ఉన్న జాతకులు చాలా లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు డబ్బు సంపాదించడంతో పాటు డబ్బును ఆదా చేయగలరు. మీ భాగస్వామితో ఆలోచనలు పంచుకోండి. మూడవది తులారాశి. బుధుడి స్థానం కారణంగా తులారాశి జాతకులు దూర ప్రయాణాలు చేయవచ్చు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. వ్యాపారం చేసే జాతకులు ఈ కాలంలో మంచి లాభాలను ఆర్జించగలుగుతారు. ఈ సంచారం తులారాశి జాతకులకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందని చెబుతారు. ఇక నాలుగవది మకర రాశి. మకర రాశి జాతకులు ఉద్యోగులకు సంబంధించి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. సహోద్యోగులతో ఎల్లవేళలా కలిసిపోతారు. వ్యాపారంలో అదృష్టం లభిస్తుంది. వ్యాపారంలో మంచి డబ్బు సంపాదించటంలో విజయం సాధిస్తారు. ఆర్థిక జీవితంలో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. ఈ కాలంలో మీరు డబ్బు సంపాదించగలుగుతారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.